ఇటు చూడండి, ఇదిగో నెదర్లాండ్లో షాపు అమ్మకాలు ఇలా ఉంటాయి. ఇక్కడ వాళ్ళు అట్ట పెట్టేసి, ఇదిగో ఇక్కడ ఈ సరుకులన్నీ ఇట్లా పెట్టారు. ఇదిగో మనం ఈ బాక్స్లో ఇదిగో డబ్బులు వేసి, ఇదిగో నేను 5 యూరోలు వేస్తున్నాను.
షాప్లో అమ్మటానికి కానీ ఎవరు లేరు.
షాపులో అమ్మటానికి కానీ ఇక్కడ ఎవరో లేరు. లేకపోయినా మనం డబ్బులు ఇక్కడ తీసేసుకుని సరుకు నేను 2 ట్రైలు తీసుకుంటున్నాను. 2 ట్రైలు తీసుకుంటున్నాను నేను. దీంట్లో 5 హీరోలు వేస్తున్నాను. దానికి కిమ్మత్తు గాను
5 యూరోలు చూపించు.
5 హీరోలు దీంట్లో వేస్తున్నాను. 4 వచ్చింది. దీని కిమ్మత్తు గాను
ఓ 4 యూరోలు వచ్చినట్టు.
అదేనే ఉంది, 4 వచ్చింది దీంట్లో అని. ఇదిగో 1. ఓకే, ఇలా ఉంటుంది ఇక్కడ నెదర్లాండ్లో. ఇంత కరెక్ట్గా ఉంటారు. చూడు, రోడ్డు పక్కనే పెట్టేశారు. ఎవరో మామూలుగా అంతా డబ్బులు ఇచ్చి తీసుకుంటారు, డబ్బులు దాంట్లో పెట్టి.